ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ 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 సుధీంద్ర బాబు గురవాయ నమః. పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ sudheendra babu garu మానవలోకంలో అవతరించిన మహనీయులు. అమృత తుల్యమైన వారిని ప్రేమని పొందటం మానవులుగా మన అదృష్టం. కేవలం మనుషులే కాకుండా వారి ప్రేమను పొందిన ఎన్నో మూగజీవాలు అమృత తుల్యమైన వారి ప్రేమను పొందాయి. వాటిలో ఒకటైన మన బొబ్బ నిరంతరం గురుదేవుల సన్నిధిలో ఉండి వారి ప్రేమకు పాత్రులైన మన బొబ్బది పూర్వజన్మ సుకృతం. అటువంటి బొబ్బ వారితో పాటుగా చరించి వారి ప్రేమామృతమైన చేతిని తన ఒంటి మీద స్ఫురింపు చేసుకున్న గొప్ప అదృష్టవంతురాలు మన బొబ్బ. నిజానికి మూగజీవి అయినా బాబుగారి సాంగత్యంలో వారిని ప్రేమను నోచుకున్న ఎంతో అదృష్టవంతురాలు మన బొబ్బ. బాబుగారి సాంగత్యంలో జీవించిన అతి ముఖ్యమైన ప్రాణి మన బొబ్బ. గురుదేవుల అంతర్ధానంతో తాను కూడా పరమశివుడు లేని నందిలా తన శరీరాన్ని విడిచిపెట్టి గురుదేవుల సన్నిధిని చేరిన మహనీయురాలు మన బొబ్బ.